విమెన్స్ ఇలా ముందుకు రావాలి, నలుగురితో కలిస్తేనే మన ప్యాషన్స్ అండ్ స్టాల్స్ చూసాను, Very useful.
ఎస్, తెలుసు. ఎస్.
So మన బిజినెస్ ఎక్స్చేంజ్ చేసుకోవడం, lot of meeting good people, new ideas, and it's very beautiful experience. And
So చివరిగా ఒక ప్రశ్న మేడం, లయన్స్ క్లబ్ అంటే చాలా మందికి జెంట్స్ ఉంటారనే తెలుసు. సో లయన్స్ క్లబ్ లో లేడీస్ కూడా ఉంటారు, దాని గురించి ఒక్క మాట మీరు చెప్పండి.
స్పెషల్గా నన్ను యాజ్ అ లేడీ ఆంటర్ప్రినర్షిప్ క్యాబినెట్లో తీసుకున్నారు కాబట్టి లేడీస్ తప్పకుండా ముందుకు రావాలి. అలా ఏం లేదు అయితే అండి, అలా ఏం లేదు. ఇప్పుడు లేడీస్ దేంట్లో తక్కువ లేదు.
తక్కువ.
They are overtaking gents actually చెప్పాలంటే. So I expect more women to join this team and support for a good cause. And sir ఎప్పుడు చెప్తారు, వచ్చామా పోయామా కాదు, ఇచ్చేసి వెళ్ళండి, do something.
ఏమి ఇచ్చాము?
<laughs> This is
So thank you అండి. ఇది మన ఓహో టీవీ తెలుగు ద్వారా సో ప్రేక్షకులకు మనం చెప్పబోయేది. సో లయనిజం అనేది చాలా ఇంపార్టెంట్. సో చాలా వరల్డ్ మొత్తం మీద కూడా సో వండర్ఫుల్ గా సక్సెస్ఫుల్ గా చారిటీ ఆర్గనైజేషన్ అనమాట. ఎవరైనా సరే లయన్స్ క్లబ్ లో జాయిన్ అవ్వాలంటే.